పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు అనేది ప్రారంభమైంది. దాదాపు అన్ని దగ్గరలో కూడా 8 గంటలకైతే స్టార్ట్ అయిపోయినాయి. ఏమీ ఇబ్బందులు అయితే లేవు ప్రస్తుతానికి. పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు లెక్కిస్తారు. ఆ తర్వాత 8:30 నుంచి ఈవీఎంలలో ఓట్ల లెక్కింపు కూడా ప్రారంభమవుతుంది. అయితే మామూలుగా ప్రతి టేబుల్ దగ్గర కూడా పోటీ చేసిన ఒక్కొక్కరికి ఒక్కో ఏజెంట్ నియమించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ స్వతంత్రులుగా ఎవరైతే పోటీ చేసి ఉంటారో ఆ స్వతంత్రులుగా పోటీ చేసిన వాళ్ళకు మాత్రం ఏదో అన్ని టేబుల్ దగ్గరికి వెళ్ళి ఒక 4-5 మంది నియమించుకోండి, ప్రతి టేబుల్ దగ్గర కూడా ఒక ఏజెంట్ని మీకు ఇవ్వలేము అని చెప్పి అధికారులు చెబుతున్నారని అయితే వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఇప్పటికీ అలా చెప్పారు. మేము కూడా పోటీ చేసాం, మాకు కూడా ఒక అభ్యర్థిని ఇవ్వాలి కదా ఏజెంట్గా నియమించుకునేకి అని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నా పట్టించుకోవడం లేదు. అండ్ అదే సమయంలోనే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు దగ్గర నుంచి ఈవెన్ ఈవీఎంల లెక్కింపు వరకు కూడా ఏదో విధంగా ఏదైనా స్లైట్ ఎడ్జ్ ఉన్న దగ్గర మ్యానిపులేట్ చేయొచ్చేమో అని చెప్పి భావిస్తున్నటువంటి కొన్ని పార్టీలు, వాళ్ళకు వంత పాడుతున్నటువంటి వ్యవస్థలు, వాళ్ళకు వంత పాడుతున్నటువంటి అధికారులు, వీళ్ళు మరికొన్ని పార్టీలతో కలిపి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ ఉంది, ఒక్కో టేబుల్ దగ్గర ఒక ఏజెంట్ నియమించుకోవచ్చు. టీడీపీ ఉంది, ఒక్కో టేబుల్ దగ్గర ఒక ఏజెంట్ నియమించుకోవచ్చు. బీజేపీ, జనసేన అయినా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని చోట్ల పోటీ చేసింది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ కూడా జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళు కూడా ఒక్కో టేబుల్ దగ్గర ఒక ఏజెంట్ను ఖచ్చితంగా నియమించుకోవచ్చు. అయితే ఇక్కడే చంద్రబాబు గారు, షర్మిల గారికి పొలిటికల్గా మంచి ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది కాబట్టి ఒక మంచి నెట్వర్క్ ఇప్పుడు. అండ్ బేసిక్గా షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిండేదే చంద్రబాబు గారిని గెలిపించడం కోసం అని చెప్పే విమర్శలు ఫస్ట్ నుంచి ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగానే షర్మిల గారి ప్రవర్తన కూడా ఉంటూ వస్తూ ఉంది. కాబట్టి ఈ చివరి నిమిషంలో కూడా చంద్రబాబుకు సహకరించడం కోసం షర్మిల ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే విమర్శలు వస్తున్నాయి. దానికి సంబంధించి కొన్ని సాక్ష్యాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రతి టేబుల్ దగ్గర ఒక ఏజెంట్ నియమించుకోవచ్చు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళని అక్కడ పెట్టారు. ఆల్రెడీ ఒక తెలుగుదేశం పార్టీ ఏజెంట్ ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తినే పెడితే అక్కడ ఒక టేబుల్ దగ్గర ఇద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయినట్లయితారు. అక్కడ ఏమైనా ఇష్యూ జరిగినా లేకుంటే మరొకటి జరిగినా అక్కడ బలం ఎక్కువ ఉంటుంది కదా, అరవడానికైనా ఇంకా దేనికైనా ఒక తప్పుడు నిర్ణయానికి మద్దతు ఇచ్చేదానికైనా కనుక బలం ఎక్కువ ఉంటుంది కదా. సో ఈ పని చివరి చివరి నిమిషంలో కూడా షర్మిల గారు చంద్రబాబు గారికి సహకరించడం కోసం ఏకంగా కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఫామ్స్నే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చేశారు అని అంటే ఇక కుట్రలు ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయో మనం ఈజీగానే అర్థం చేసుకోవచ్చు. అండ్ అదే సమయంలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కూడా ఇంతకుముందు కొన్ని చోట్ల వైసీపీని దెబ్బతీసే విధంగానే బీఫామ్లు ఇచ్చారన్నది డెఫినెట్లీ అది కూడా ఉంది కదా. సో ఎన్నికలు కూడా మొదలైనప్పటి నుంచి కాదు, ఆంధ్రప్రదేశ్లో షర్మిల అడుగుపెట్టిన దగ్గర నుంచి కౌంటింగ్ జరిగే చివరి సెకండ్ వరకు కూడా చంద్రబాబుకి మద్దతు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విషయంలో కూడా సరే, ఎనీహౌ మరి కాసేపట్లో అయితే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అది కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఈవీఎంలకు సంబంధించిన ఫలితాలు వచ్చేస్తాయి. 10:30 11కి ట్రెండ్ వచ్చేస్తుంది. ఒక 3-4 వరకు అయితే కంప్లీట్గా అధికారికంగా ఫైనల్ ఫలితాలే వచ్చేస్తాయి. 10:30 11 నుంచి అయితే ఎవరు అధికారంలోకి వస్తారు అనే స్వింగ్ తెలిసిపోతుంది. కాబట్టి మీరైతే సంబరాలకు సిద్ధపడిపో.